ఆకాశవాణిలో నాగసూరి బాణి సిగ్నేచర్ ట్యూన్ సంకేత సరాగం 5వ భాగం 14.4.20. ఉత్సవ రథానికి ఉజ్వల సందర్భం. 1983 జూలై 15 శ్రీశ్రీ మరణించిన జ్యోతి చిత్ర అనే సినిమా వారపత్రిక ప్రత్యేక సంచికను ఎంతో బాగా వెలువరించి ప్రత్యేకంగా దాచుకోదగ్గ ఈ సంచిక చాలా కాలం నా వద్ద ఉండి అప్పట్లో ఈ సినిమా పత్రిక ఎడిటర్ పసుపులేటి రామారావు అని కూడా గుర్తు. శ్రీశ్రీ గొప్ప కవి, సినీ కవి కూడా. అప్పటికి టెలివిజన్ దాదాపు రాల, కేవలం పత్రికలదే రేడియోలదే రాజ్యం. అర్థవంతమైన ప్రయోగం చేయగలిగే స్వేచ్ఛ ఉండే కాలం. బాధ్యత కలిగిన వ్యక్తి చేసిన విశేషమైన పని కనుక గుర్తు చేసుకుంటాం. పురాణం సుబ్రహ్మణ్య శర్మ ప్రత్యేక సంచిక వెలువరించడం విశేషమే ఆ కాలంలో. కానీ సినిమా పత్రిక పూర్తి సంచిక తేవటం ఇంకా విశేషం. ఈ సమయంలో ఈనాడు పత్రిక సంపాదకీయం సినిమా కవి వేటూరి సుందరరామమూర్తి గారు రాశారు. సంపాదకీయం కనుక రచయిత పేరు ఉండదు. సి నారాయణ రెడ్డిని శ్రీశ్రీని గురించి సంపాదకీయం రాయమని కోరితే ఇవ్వడం ఆలస్యం కావటం వల్ల వేటూరే రాశారు. ఈ విషయాలు బూదరాజు రాధాకృష్ణ స్వీయ చరిత్ర విన్నంత కన్నంత లో ఇంకొంత విపులంగా చదువుకోవచ్చు ఆసక్తి ఉన్న మిత్రులు. ఏదైనా ప్రత్యేకంగా చెప్పాలనిపించింది ఇంకేమిటి? కాలం, సమయం, సందర్భం, అంతకు మించి వేరే ఏముంటుంది? 21 సంవత్సరాల క్రితం యావత్ ప్రపంచం Y2K అంటూ నానా యాతన నాగరికత అనే భూగోళం బుడుంగుమంటుందని అప్పటికీ న్యూస్ ఛానళ్లు లేకపోయినా సాధ్యమైనంత అల్లరి జరిగింది. తర్వాత అది ఏమీ కాలేదని తెలిసింది కూడా. అయినా ఇప్పటి స్థాయిలో బాధ్యత రాహిత్యం లేదు కనుక ఎంతో కొంత మంచి కృషి గుర్తించుకోదగ్గ ప్రయత్నాలు ప్రతి చోట జరిగాయి. తెలుగు పత్రికలు 1999 సెప్టెంబర్ అక్టోబర్ నెలల నుండి 2000 సంవత్సరం శతాబ్ది ముగింపు, శతాబ్ది ప్రారంభం అంటూ ఎంతో సమాచారం ఫీచర్లలో వచ్చాయి.
1999, 2000 సమయంలో విజయవాడ ఆకాశవాణిలో ఉదయం వార్తల తర్వాత అరగంట కార్యక్రమాన్ని 3 ఏళ్లకు పైగా నిర్వహిస్తున్న నేను ఏం చేశాను? అవును, అది అర్థవంతమైన ప్రశ్న. ఈ ప్రయత్నాల గురించి చెప్పే ముందు ప్రయాగ వేదవతి గారు ఇచ్చిన ప్రోత్సాహం గురించి చెప్పాలి. అంతకుముందు 98 డిసెంబర్లో విజయవాడ ఆకాశవాణి కేంద్ర స్వర్ణోత్సవ నిర్వహణలో ఎవరు ఏమిటో అందరికీ బోధపడి, విజయవాడలో 35 ఏళ్ల వయసులో ఉన్న నేను చేసిన ఎన్నో అర్థవంతమైన ప్రయత్నాలు ఆవిడ బాసటగా ఉన్నారు. ఆ సమయం నాకు ఉద్యోగ ఉత్సవ రథానికి ఉజ్వలమైన సందర్భం. సాహిత్యం, సైన్స్, మీడియా ఈ మూడు నా అభిమాన విషయం. తెలుగు పత్రిక కన్నా ముందుగా నిశ్శబ్దంగా ఈ ప్రయత్నాలు నా విభాగంలో మొదలయ్యాయి. 99 జూలై 1వ తేదీన శతవసంత సాహితీ మంజీరాలు ధారావాహికతో, 99 ఏప్రిల్ నెలలో అక్క ముంజులూరి కృష్ణకుమారి గారికి పదోన్నతి కలిగి తెలుగు స్పోకెన్ వర్డ్స్ విభాగం కూడా నాకు అప్పగించారు. తర్వాత శతాబ్ది ప్రారంభ సందర్భం పురస్కరించుకొని ప్రణాళిక వేసి 3 నెలల్లో చాలా విలక్షణ ప్రయత్నాలు ప్రారంభం. ఎన్నింటి గురించి వివరంగా చెప్పటం ఇక్కడ కుదరదు. పిట్ట చూపు, విహంగ వీక్షణం అనే దానికి తాపీ ధర్మారావు వాడిన తెలుగు మాటగా ప్రస్తావిద్దాం. మూడేళ్లు నడిచిన ధారావాహిక శతవసంత సాహితీ మంజీరాలతో మొదలైన యుగ సంధ్య, సైన్స్ సీరియల్, వెలుతురు చినుకులు కథలు ధారావాహికగా సాగి 2001 జనవరితో ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీ, విజయవాడ ఆకాశవాణి సంయుక్తంగా నిర్వహించిన 20వ శతాబ్దపు తెలుగు మీడియా పరిణామాల బృహత్ సదస్సులో నా ప్రత్యేక కార్యక్రమాలు దాదాపు ముగింపుకు వచ్చి శతవసంత సాహితీ మంజీరాలు 1999 జూలై నుండి 2002 సంవత్సరం మొదటి 4 నెలల దాకా సాగిన ఈ ధారావాహికలు 20వ శతాబ్దంలో వచ్చిన గొప్ప 100 తెలుగు పుస్తకాల గురించి సుమారు 80 మంది చేసిన 100 విలువైన ప్రసంగాలు, కవిత్వం, కథలు, నాటకాలు, సాహిత్య విమర్శ, స్వీయ చరిత్ర, ఇతరాలు అనే కేటగిరీలో ఇమిడే రీతిలో నడిచిన ప్రసంగ మాలిక. యుగ సంధ్య 20వ శతాబ్దపు శాస్త్ర సాంకేతిక పరిణామాలను గుర్తు చేస్తూ ముందు ముందు జరగబోయే సాధ్యమయ్యే సౌకర్యాల గురించి, సామాజిక పరిణామాల గురించి సాగిన ధారావాహిక. దీని స్క్రిప్ట్ నేనే రాస్తే మిత్రుడు చెన్నూరి రాంబాబు రేడియో రూపొందించారు. రామంగా ప్రసిద్ధుడైన ఎస్బి శ్రీరామ్మూర్తి, ఆవాల శారద తమ గళాలతో రక్తి కట్టి 3-4 నెలలు సాగిన ఈ ధారావాహిక గురించి గర్వంగానే చెప్పుకోవచ్చు. దీని రికార్డింగ్ విజయవాడ ఆకాశవాణి సౌండ్ లైబ్రరీలో పదిలంగా ఉంటుందని భావిస్తున్నా. వెలుతురు చినుకులు చాలా అందమైన శీర్షిక. 20వ శతాబ్దంలో మానవాళి కోల్పోయిన మానవతా విలువల ఆర్ద్రత స్థానిక వాతావరణంలో చిత్రించిన తెలుగు కథ 2000 జనవరి నుంచి ప్రతి వారం ఒక కథ చొప్పున ఒక 6 నెలల పాటు ప్రసారమయ్యాయి. పెద్దిభట్ల సుబ్బరామయ్య, పరుచూరి రాజారాం, భమిడిపాటి జగన్నాథరావు, వీరాజీ, సత్యవతి, ప్రతిమ, కాట్రగడ్డ దయానంద్, పాపినేని శివశంకర్, చంద్రశేఖరరావు వంటి వారు రెండేసి కథలు ఆ ధారావాహికలో చదివారు. ఏమంటున్నారు ఎడిటర్లు? పదవిలో ఉన్న అన్ని పత్రికల సంపాదకులు ప్రసంగకర్తలుగా కళకళలాడిన ఈ సదస్సు సమకాలీన సమాచార ప్రచార రంగంలో పరిణామాలపై ఆకాశవాణి విజయవాడ, ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీ సంయుక్తంగా గుంటూరులో 2001 జనవరి 24న నిర్వహించారు. ఇవి కాకుండా పలు రంగాలకు సంబంధించిన ఎంతో మంది ప్రముఖులు ప్రసంగించారు. తెలుగు నాటక రంగం మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి 5 ప్రసంగాలు, శతవర్ష భారతీ కవిత్వం గురించి నాగభైరవ కోటేశ్వరరావు, కడియాల రామమోహన్ రాయ్ రెండేసి ప్రసంగాలు, అలాగే కథల గురించి పెద్దిభట్ల సుబ్బరామయ్య, భమిడిపాటి జగన్నాథరావు గారి రెండేసి ప్రసంగాలు, తెలుగు చిత్రకళ మారేమండ శ్రీనివాసరావు 4 ప్రసంగాలు, మీడియా పరిణామాలు పుత్తూరి వెంకటేశ్వరరావు 4 ప్రసంగాలు, శాస్త్రవేత్తలు అన్నపరెడ్డి వెంకటేశ్వరరెడ్డి 6 ప్రసంగాలు, ఆరోగ్యం వైద్యం ఆరోగ్య విశ్వవిద్యాలయం అప్పటి వైస్ ఛాన్సలర్ ఎంవి శ్యామ్ సుందర్ 4, వర్తక వాణిజ్యాలు ఎంవిఎస్ శర్మ 4, తెలుగు కథా సంకలనాలు పెనుగొండ లక్ష్మీనారాయణ 2, కవితా సంకలనాలు కడియాల రామ్మోహన్ రాయ్ 2, పర్యావరణం దుగ్గరాజు శ్రీనివాసరావు 4, తత్వవేత్తలు బి తిరుపతిరావు 4, అలనాటి సినీ వైతాళికులు మిక్కిలినేని చిరు ప్రసంగాలు, అలాగే అంటువ్యాధులు వైద్యం డాక్టర్ ఎస్ నరసింహారెడ్డి 4, మనసు గతి సైకాలజిస్ట్ అన్నపురెడ్డి వెంకటేశ్వరరావు 4, ఇలా ఎన్నో ఉన్నాయి. ఇవి కాకుండా 20వ శతాబ్దంలో ప్రజాస్వామ్యం భావన, దేశదేశాల చరిత్ర గురించి శ్రీ రాఘవాచారి గారి అంటే విశాలాంధ్ర ఎడిటర్ పరిచయాల మాలిక, ఒంగోలు ఆహూతుల సమక్షంలో శతవసంత కవితా రవళి, 2000 జనవరిలో విజయవాడ బుక్ ఎగ్జిబిషన్లో ప్రత్యేక సాహిత్య కార్యక్రమం, ఇలా ఎన్నో ఎన్నో. విజయవాడ స్వర్ణోత్సవానికి పత్రికా సంరంభం. గాలివాలు చూసి తెరచాప కట్టుకోవాలని పెద్దలమ. అంత అవసరం కూడా లేకుండా దోహదపడిన ఒక దృష్టాంతం చెప్పాలి. స్వాతంత్రం రాగానే వచ్చిన రేడియో కేంద్రాల్లో ఒకటి తొలి తెలుగు ఆకాశవాణి విజయవాడ. అది 1948 డిసెంబర్ 1 ప్రారంభం. అంటే 98 సంవత్సరం స్వర్ణోత్సవ సందర్భం. డిసెంబర్ 1వ తేదీ అంతర్జాతీయ ఎయిడ్స్ వ్యాధి నిర్మూలన సందర్భం కూడా. అది ఇటీవల దశాబ్దాల వ్యవహారం. దీనికి ఏమిటి సంబంధం? అదే కదా అసలు విషయం. కె రామచంద్రమూర్తి తర్వాత దశలో వార్తా, ఆంధ్రజ్యోతి, సాక్షి, హెచ్ఎంటీవీలో ఉన్నత స్థానాల్లో సేవలు అందించే ముందు విజయవాడలో చాలా కాలం పనిచేశారు. ఆ సమయంలో వారికి ఆకాశవాణితో సన్నిహిత సంబంధం ఉండే. ఎంతోమంది రేడియో ఉద్యోగులు వారికి మిత్రులు. విజయవాడ ఆకాశవాణి స్వర్ణోత్సవ సంచికకు వారితో వ్యాసాన్ని నా బాధ్యతల్లో భాగంగా నేనే రాయమని కోరా. వారు స్వర్ణోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. వీటన్నిటినీ పరిగణలోకి తీసుకొని విజయవాడ ఆకాశవాణి స్వర్ణోత్సవాల నేపథ్యంగా ఆదివారం సంచికలో కవర్ స్టోరీ వేయించమని కోరారు. అప్పట్లో వారు వార్త దినపత్రిక సంపాదకులు అభ్యర్థన గౌరవించి ఆ పనిని అక్కడ స్థానిక విలేఖరికి కేటాయి. ఆ విలేఖరే తర్వాత తెలంగాణ సాహిత్య అకాడమీ అధ్యక్షులయ్యారు. వారే జూలూరి గౌరీశంకర్. అప్పటికే వారు పేరెన్నిక గన్నక. అంతకు మించి మా అనంతపురంలో తెలుగు ఎంఏ చదివిన మిత్రుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా గౌరీశంకర్ పనిలో దిగిపోయారు. ఆదివారం సంచికలో కథనం రావాలంటే 3 వారాల ముందు అది డెస్క్ చేరాలి. 1998 డిసెంబర్ 1 మంగళవారం. దానికి ముందు వచ్చే ఆదివారం అంటే నవంబర్ 29కి కథనం సిద్ధం చేశారు గౌరీ. అయితే అచ్చుకు వెళ్లేందుకు అంతరాయం. HIV AIDS మీద కథనం వేయక తప్పని పరిస్థితి వచ్చింది. AP State AIDS Control Society వారి ప్రకటనాత్మక వ్యవహారం కనుక కవర్ కథనం వస్తువు మారిపోయింది. అయితే విజయవాడ ఆకాశవాణి స్వర్ణోత్సవ కథనం సిద్ధంగా, అది ఆదివారం సంచికలో అధమపక్షం 4 పేజీల వ్యాసం, ఫోటోలు బోలెడు ఏర్పాటు చేసి. ఈ సందర్భంలో కె రామచంద్రమూర్తి తీసుకున్న నిర్ణయం ఆకాశవాణికి విశేషంగా లాభించింది. కథనం సిద్ధంగా ఉంది. కర్టెన్ రైజర్గా అన్ని జిల్లా సంచికల్లో సెంటర్ స్ప్రెడ్ కలర్లు వేయాలని ఆయన ప్రతిపాదించారు. డిసెంబర్ 1కి ఓ పక్షం ముందే వార్త దినపత్రిక అన్ని జిల్లా అనుబంధాలు ఒకే రోజు ఆకాశవాణి విజయవాడ కేంద్రము స్వర్ణోత్సవానికి సంబంధించి జూనియర్ గౌరీ శంకర్ రాసిన పెద్ద వ్యాసం అచ్చయింది. అయితే మిగతా పత్రికలకు పూనకం వచ్చి దాంతో మరుసటి రోజు నుండి పత్రికేయులు కెమెరాతో ఆకాశవాణి క్యూ కట్టారు. నిజానికి దాదాపు అందరి జర్నలిస్టుల పేర్లు నాకు తెలుసు. అయితే ఒకవైపు సావనీర్ పని, మరోవైపు ప్రణాళిక చేసిన ప్రత్యేక సమావేశాల ఏర్పాటు, వీటికి తోడు రెగ్యులర్గా ఉండే పని. దాంతో స్టూడియోలో జిడ్డుగారే ముఖంతో కూడా పాత్రికేయులకు నేను దొరికేవాణ్ణి కాదు. దాంతో మిగతా ఆకాశవాణి సహోద్యోగులు కొందరు సిద్ధంగా ఫైల్ ఫోటోలతో సహా వెళ్ళి కొడుకుల్లా పలక తడలాడుతూ పోజులకు సిద్ధమయ్యారు. ఫలితంగా ఏ పత్రిక చూసినా ఓ పక్షం రోజులు స్వర్ణోత్సవ సంరంభపు వార్తలే వార్త. 3 దశాబ్దాలకు మించిన నా ఆకాశవాణి వివిధ కేంద్రాల అనుభవంలో ఇలాంటి సందర్భం మరొకటి లేదు. దానికి విజయవాడ మొదటి తెలుగు రేడియో కేంద్రం కావటం కారణం. హైదరాబాద్ 1950 ఏప్రిల్ 1 భారత ప్రభుత్వం స్వీకరించిన తెలుగు ప్రసారాలు ప్రధానంగా ఉండేలాగా మార్చింది. అంతకు ముందు ఉర్దూ ప్రధానంగా సాగిన నిజాం రేడియో, దానికి ముందుగా గంట కట్టి శ్రీకారం చుట్టారు రామచంద్రమూర్తి. అలాగే మీడియా కల్పించిన నాకు జరిగిన చేదు అనుభవం గురించి కూడా పంచుకో. బెంగుళూరులో మా హిందూపురానికి 100 కిలోమీటర్ల దూరంలో కనుక ఆకాశవాణి తొలి పరీక్ష 1986 డిసెంబర్లో అక్కడ రాసి ఇంటర్వ్యూ మద్రాసులో చేయగా గోవాలో పోస్ట్. అప్పటికి నాకంటే ముందు ఇద్దరు మలయాళీలు బాలచంద్రన్, ఉన్నికృష్ణన్ చేరున్నారు. నా తర్వాత ఒరియా నుండి గౌరవ్ త్రిపాఠి, మొత్తం నలుగురు నాన్ లోకల్స్. నేను చేరిన పక్షం రోజుల్లో మా పేర్లని పత్రిక తొలి పేజీల్లో. జాతీయ స్థాయిలో పరీక్ష నిర్వహించి క్వాలిఫై అయిన వారిని ఎక్కడెక్కడ ఖాళీలుంటే ఆయా చోట్లకు పంపారు. గోవా నుంచి ఎవరూ ఎంపిక కాలేదు.
Vijay G. WhatsApp audio.
అలా అలా.